Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రావణ మాసం చివరిలో వచ్చే అమావాస్య ఉంటుంది కదా, అమావాస్యని పోలాల అమావాస్య అని చెప్పి చాలామంది పూజ చేసుకుంటారు. కందమొక్కకి పూజ చేసుకుంటారు. ఆ పూజ చేసుకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. పూజలో ప్రసాదాలు ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకుంటాం, కథ అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కొందరు శ్రావణ మాసం ఆఖరిలో అమావాస్య చేస్తారు, కొందరు భాద్రపద మాసం ఆఖరిలో వచ్చే అమావాస్య చేసుకుంటారు. ఇది వాళ్ళ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి, వాళ్ళ యొక్క కుటుంబ ఆచారాన్ని బట్టి చేసుకుంటారు. ఇది పిల్లల కోసం చేస్తారు. పిల్లలు బాగుండాలని, పిల్లలు కలిగిన వాళ్ళకి పిల్లలు కావాలని కోరుకుంటూ చేస్తారు. ఈ కందమొక్క పూజ ఉన్న వాళ్ళందరూ కూడా బూర్లు దండ అని చెప్పి చంటి పిల్లలు పుట్టిన సంవత్సరం బూర్లు దండ వేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అమ్మాయిలైతే గారెలని, మగ అబ్బాయిలైతే బూర్లు అని చెప్పేసి వేస్తూ ఉంటారు. దండ అది వేసుకుంటామని అంటారు. కంద మొక్క బయట దొరుకుతూ ఉంటాయి. ఈ పూజ ఉన్న వాళ్ళు కొనుక్కుంటారని నమ్ముతూ ఉంటారు. కొందరైతే 3 నెలల ముందు చిన్న కందని నాటి ఉంచుతారు. అప్పుడు పూజ టైంకి వస్తుందన్నమాట. ఇలా పైకి వస్తాయి. మేము ప్రతి సంవత్సరం ఇలాగా ఇదే కుండీలో ఉంచుతాము. అందుకే ఇంచుమించు ఆ టైంకి వస్తూ ఉంటాయి. కంద మొక్క దొరకని వాళ్ళు బచ్చల మొక్క అని ఉంటాయి కదా, మొక్క బచ్చలి అని అది పెట్టుకునన్నా చేసుకోవచ్చు. లేదా కంద బచ్చలి రెండూ దొరకని వాళ్ళు కంద మనకి మామూలుగా విడిగా కందాలు దొరుకుతాయి కదా, అది కట్ చేయకుండా దాన్నే పెట్టుకుని పూజ చేసుకోవాలి. నేను ఫొటోస్ అన్ని రకాలుగా నేను చివరిలో షేర్ చేశాను. నేను అంతకుముందు సంవత్సరాలు చేసుకున్న ఫొటోస్ అన్నీ కూడా మీకు షేర్ చేశాను. కంద దొరకనప్పుడు నేను ఎలా చేసుకున్నానో కూడా చూపిస్తున్నాను. ముందు రోజు మనం 9 వరుసలు కానీ 5 వరుసలు కానీ వేసుకుని పసుపు కొమ్ము అతుకి కట్టి ఉంచుకుంటాము. దాన్ని తోరం అంటాం అనమాట. తోరము ఆ అమ్మవారికి వేసుకుని పూజ చేసుకుని వాళ్ళు కట్టుకుని చిన్నపిల్లలకు కూడా కడుతూ ఉంటారు దాన్ని. నేను అది ఆ ఫోటో కూడా మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ప్రసాదాలు అయితే బూరెలు, గారెలు, పనస బుట్టలు అని చెప్పేసి పనస బుట్టలు, పరమాన్నం, వాసిన పూలని గ్లాసుల్లోనూ చిన్న చిన్న గిన్నెల్లోనూ వేస్తారు. చెప్పాను కదా, వాళ్ళ ఇంటి యొక్క ఆచారం ఎలా ఉంది, వాళ్ళు ఏం నైవేద్యం పెడతారో మీరు కనుక్కుని మీ పెద్దవాళ్ళని చేసుకోండి. ఇక్కడ బూరెలు, గారెలు, పనసబుట్టలు. పనసబుట్టలో మనం ఇడ్లీ పిండి అంటాము. ఇడ్లీ పిండిలాగా మనం ఇడ్లీ రవ్వ బదులు మనకి మామూలు బియ్యపు రవ్వ కలుపుతాం అనమాట ఇందులో.
మినప్పప్పు ఒక గ్లాసుకి రెండు గ్లాసులు బియ్యపు రవ్వ, రెండు మనం మినపప్పుని మినప్పిండిగా పట్టేసుకుని అందులో బియ్యపు రవ్వ వేసుకుని మనము అప్పటికప్పుడు వేసుకున్నా సరే ముందు రోజు పట్టించుకుంటారు కొందరు, అలా అయినా సరే అలా చేసుకుని వీటిల్లో పెట్టి ఆవిరి మనం ఇడ్లీ పాత్రలో ఎలా వేసుకుంటామో అలా వేసుకోవడమే ఇవి. నేను కింద లింక్స్ కూడా షేర్ చేస్తాను, కొన్ని ఉన్నాయి, కొన్నిటి వీడియోస్ ఉన్నాయి పనసబుట్టలు అవి, ఆ వీడియోస్ నేను తప్పకుండా షేర్ చేస్తాను. పనస ఆకుల్లో వేసి ప్రసాదంగా ఇలా నైవేద్యంగా పెడతాము. కొందరు ఏంటంటే వాయినం కూడా ఇచ్చుకుంటారు ముత్తైదును పిలిచి 3 కానీ 5 కానీ బూర్లు, వాసిన పూలని, పనస బుట్టలు అంటే పొట్టింగ బుట్టలు అంటాం మేము, పొట్టిక్క బుట్టలు అని ప్రత్యేకించి వీటిని ఇలా తయారు చేస్తారు, పనస ఆకులతో తయారు చేస్తారు. ఇందులో మనము తిన్న ప్రసాదం కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదిట. ముందు రోజు నేను ఏం సిద్ధం చేసుకోవాలో నేను ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. అలాగే పోలాల అమావాస్య కథను కూడా ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. కొందరికి పరవాన్నం, పులగం పరవాన్నం అంటారు. అలాగా కలగలుపు పులుసు అని కూడా పెట్టుకుంటారు. అన్ని కూరలు వేసి పులుసులా పెడతారు. పులగం పరవాన్నం, వాసిన పోలి, పొట్టిక్క బుడ్డలు, బూర్లు, గారెలు ఇలా ప్రసాదాల కింద చేసి నైవేద్యం పెడతారు. ఒక పీట పెట్టి దాని మీద ఇలా ముగ్గులు వేసుకుని, పసుపు రాసి ముగ్గులు వేసుకుని దాని మీద ఇలా కంద ముక్క కానీ కంద కానీ పెట్టుకుని పూజ చేసుకోవాలి. మొదట వినాయకుడికి పూజ చేసుకుంటాము. తర్వాత మనం పోలాల అమావాస్య కదా, పోలాంబాదేవి అని చెప్పి తలుచుకుంటూ గౌరీ అష్టోత్తరాన్ని కానీ లలితా సహస్రాన్ని కానీ ఏదైనా చదువుకుంటూ పూజ చేసుకోవాలి. ఈ పూజలో ఆఖర్న అమ్మవారి మట్టి దగ్గర కొంచెం ఆవు పాలు ఆవు నెయ్యితో ఒకసారి ఇలాగ అందరూ రాస్తారు. ఇల్లు అలుకుతున్నామమ్మ, మా ఇల్లు కూడా చంటి పిల్లలతో ఎప్పుడు కలకలలాడేలాగా ఉంచు అని చెప్పి దండం పెట్టుకుంటాము అందరం కూడాను. పూజ అంతా అయ్యాక కథ చదువుకుని అక్షింతలు వేసుకోవాలి. నేను ఒకసారి కథ చదువుతున్నాను. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండిరి. వారందరికీ పెళ్ళయ్యి భార్యలు కాపురములకు వచ్చిరి. కొంతకాలమునకు ఏడుగురు తోడుకోడళ్ళు ఈ పోలాల అమావాస్య నోము నోచుకుని వలనని ప్రయత్నం చేసిరి. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవడచే వారెవరూ నోము నోచుకొనలేదు. ఆ విధముగా వారు 6 సంవత్సరాలు నోము నోచుటకు ప్రయత్నం చేయుటయు, ఆఖరామె బిడ్డ చనిపోయుటయు, అందుచేత వారికి ఆ నోము నోచుటకు వీలు లేకపోవుటయు, మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెను దుమ్మెత్తిపోయుటయు జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయింది. కానీ ఆమె తోటికోడలు తనను తిట్టిపోయుదురని భయపడి చచ్చిన బిడ్డను ఇంట్లో పెట్టి తాళం వేసి మిగిలిన తోడికోడళ్లతో ఇళ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకుని రాత్రి ఇంటికి వచ్చిన పిమ్మట ఆమె చనిపోయిన బిడ్డను భుజం మీద వేసుకుని చివరనున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకుపోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారముకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి ఎందులకు ఏడ్చుచుంటివని అడిగాను. అందులకు ఆమె, అమ్మ ఏడవకేమి చేయను, 7 ఏళ్ల నుంచి ఏటికొక బిడ్డ చొప్పున నేను పోలేరమ్మకు అప్పగించున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమునే చనిపోయెను. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవుటచే నా తోడికోడళ్ళు నోము నోచుకొనక నన్ను తిడుతున్నారు. అందుకని ఈ ఏడాది వారి నోము ఆగుట ఇష్టపడక చచ్చిన బిడ్డని ఇంట్లోనే దాచి వారితో నోము నోచుకుని ఇప్పుడు శవమును తీసుకుని వచ్చితిని అనెను. ఆ మాటలు విని పోలేరమ్మ జాలి నొంది ఆమెకు అక్షింతలిచ్చి వాటిని ఆమె బిడ్డలని పూడ్చిన చోట చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలవవలసిందిగా చెప్పి వెడలిపోయిన. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షింతలు చల్లి చచ్చిన వారితో వారి వారి పేర్లతో పిలవగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చారు. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారుసరికి ఆమె తోడుకోడలు ఊరివారు ఆ పిల్లలను చూసి వీరెక్కడి నుండి వచ్చిరని అడుగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములను చెప్పెను. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోము నోచుకుని సుఖముగా ఉండిరి. దీనికి ఉద్యాపన లేదు. ప్రతి సంవత్సరం పూజ కుదిరిన వాళ్ళు చేసుకుంటూ ఉండడమే.